నేడు భారతీయ జనతా పార్టీ శాసనసభ బీజేపీ ఎంపీ నాయకులైనటువంటి మా నిర్మల్ శాసనసభ్యులు సోదరులు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో 24 గంటల raithu deeksha కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహచర పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు, డికే అరుణ గారు, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, raghunandan rao గారు, అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు, ధన్పాల్ గుప్తా గారు, హరీష్ బాబు గారు, ఏవిఎన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, భారతీయ జనతా పార్టీ రైతు మోర్చా అధ్యక్షులు శ్రీధర్ గారు, భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చేసినటువంటి మోర్చాల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, రైతు సోదరులు, మిత్రులారా, అందరికి కూడా ఈరోజు ఈ దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకు, సోదరులకు, పాత్రికేయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కరెక్ట్ గా సంవత్సరం కిందట సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకానికి మభ్యపెట్టే కార్యక్రమాలు మాటలు చెప్పారో ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క చెవులు గింగిరుస్తా ఉన్నాయి. చెప్పినటువంటి మాటలు ఏదైతే ప్రధానంగా 6 గ్యారంటీల గురించి ఎన్నికలు కాగానే మా ప్రభుత్వం వస్తుంది, డిసెంబర్ 9 నాడు ఈ గ్యారంటీలు అని చెప్పేసి అమలు చేస్తామని చెప్పేటువంటి మాట. అదే మాదిరిగా ఈ గ్యారంటీలన్నీ కూడా మేము పూర్తిగా చట్టబద్ధత కల్పించేసి ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏవైతే మేము మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో వాటన్నిటినీ అమలు చేస్తామని చెప్పేసి దాదాపుగా 10 నెలల కాలం నుంచి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయక మరి దాటవేసే దూరంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క నిద్ర నటించే కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకత్వానికి, ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కోసమే ఈరోజు భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన, రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందుల పక్షాన పోరాటం చేస్తున్న విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకత్వమే కాదు, రాహుల్ బాబా కూడా చెప్పాడు, మేము అధికారంలో వస్తే తెలంగాణలో చట్టబద్ధత కల్పిస్తామని చెప్పినటువంటి మాట చెప్పారు. మరి ఈరోజు అనేకమైనటువంటి షరతులతోటి ఇవ్వాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. ఇప్పుడే మా నాయకత్వం అంతా కూడా చెప్పడం జరిగింది. 63,000 కోట్లు, 40,000 కోట్లు, 24,000 కోట్లు, చివరికి 15-16 వేల కోట్ల కంటే దాదాపుగా 20% రైతుల కంటే ఎక్కువగా ఎవరికి కూడా ఇవ్వలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకోసమే రైతాంగం పక్షాన ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ 10 నెలల కాలంలో భారతీయ ఏదైతే ప్రభుత్వం మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉందో, 10 నెలలు భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని చూసింది. ఏ విధంగా మీ ఈ కార్యక్రమాలు చేస్తున్నారో చూడడం జరిగింది. అదే మాదిరిగా ఏ అమలు కోసం మీ ప్రణాళిక ఏముందో చూడడం జరిగింది. కాబట్టి ఈరోజు రోడ్డు పైన రైతులతోటి సంఘీభావం తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగిన విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాట అన్నారు, ఈ రాష్ట్రం నుంచి 8 మంది పార్లమెంట్ సభ్యుల్ని, 8 మంది శాసనసభ్యుల్ని గెలిపిస్తే ఏం తీసుకొచ్చారు, గాడిద గుడ్డు తీసుకొచ్చారని చెప్పేసి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఒక్కసారి ఆలోచించాలి. 9 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ప్రధాని గారి నాయకత్వంలో 9 లక్షల కోట్ల యొక్క డబ్బులు, నిధులు ఈ రాష్ట్రానికి వచ్చాయని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ బడ్జెట్ లో కూడా 47,000 కోట్ల రూపాయలు నీ ఆర్థిక మంత్రి, నీ భట్టి గారే శాసనసభలో కేంద్రం నుంచి మాకు 47,000 కోట్లు వస్తాయి అని చెప్పేసి చెప్పలేదా అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. మీ యొక్క అసెంబ్లీలో అదే బడ్జెట్ పద్దుల్లో చూసుకో అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతే రైతుల కోసం ఇటు ఒక పక్కనేమో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా రైతులు, యువకులు, మేధావులు అదే మాదిరిగా అందరు కూడా ఆలోచించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఏ ఒక్కరిని కూడా వదలలే, మహిళల్ని వదలలే, యువకుల్ని వదలలే, అదే మాదిరిగా ఉద్యోగుల్ని వదలలే, పెన్షన్దారులను వదలలే, ఎవరిని కూడా వదలకుండా మోసం చేసే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి యొక్క కళ్ళు తెరిపించడానికి ఈ కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాల పట్ల అదే మాదిరిగా ప్రభుత్వాన్ని వాళ్ళందరినీ నిలదీసే కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ సభకి ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.